బిస్కెట్స్ తయారు చేస్తున్నావు కదా, ఇదేంటి?
అది మషిన్ పొయ్యి అది.
అంటే ఓవెన్ లాంటిదా?
హ్మ్.
అంటే ఓవెన్ లేకుండా ఇట్లా దీంతో పొగలాగా వస్తుంది అనమాట ఇది.
ఆ!
ఆహా, ఇందులో కట్టెలేసి ఇట్లా బిస్కెట్లు ఓవెన్ టైప్లో ఇలా కాల్చేస్తారనమాట, అంతేనా?
హ్మ్. అంతే అంతే.
ఓకే, బాగా మంచి గిరాకీ ఉంటుందా వీటికి?
హ్మ్.
ఆహా, ఓకే. పావు కేజీ ఎంత? డెబ్బై రూపాయలు అన్నారా?
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు అన్నారు. ఇది బాగుంది. ఇదేదో మీరు ఎక్కడి నుంచి వచ్చి చేస్తున్నారు ఈ పని?
ఆ! యూపీ నుంచి చేస్తా.
ఎక్కడ మీరు? ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి చేస్తున్నారా ఈ బిస్కెట్స్?
ఆ!
ఇక్కడ అమ్ముతారా మీరు?
ఆ!
ఓకే, గిరాకీ బాగా అవుతుందా?
ఆ! అవును.
చ రోజుకి ఎంత సంపాదిస్తున్నారు?
అలాగా ఒక మూడు వందలు, నాలుగు వందలు.
మూడు వందలు నాలుగు వందలు సంపాదిస్తారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ బిజినెస్ చేసుకుంటూ బతుకుతున్నారు.
హ్మ్.
మీకంటే ప్రాఫిట్ అయితే ఉంది కదా?
ఆ!
ఆహా, కష్టపడడానికి ఎంత దూరం నుంచి అయినా వచ్చి పనులు చేసుకుంటారు అంతే కదా?
ఆ!
అలాగే మీరు కూడా అన్నమాట.
హ్మ్.
ఓకే ఓకే. బిస్కెట్లు చూడడానికి బాగున్నాయి, తినడానికి కూడా బాగానే ఉంటాయి అనుకుంటున్నాను.